చనిపోతా, ప్లీజ్ అనుమతివ్వండి. అప్పుడప్పుడు వినిపించే మాటే. దీర్ఘకాల వ్యాధులతో బాధపడేవారు ప్రభుత్వానికి పెట్టుకునే అర్జీ. కానీ సామాన్యులకు న్యాయం చేసే న్యాయమూర్తికే కష్టం వస్తే, ఆ కష్టం కూడా సహ ఉద్యోగుల లైంగిక వేధింపుల వల్లొస్తే, ఆ బాధపడలేక గౌరవప్రదంగా చనిపోయేందుకు అనుమతివ్వాలంటూ సీజేఐకి లేఖ రాసింది ఓ మహిళా న్యాయమూర్తి.
సామాన్య ప్రజలందరికీ న్యాయం చేయాలని న్యాయవాద వృత్తిలోకి వచ్చిన ఆమె ఇప్పుడు తనకు న్యాయం చేయాలని వేడుకుంటోంది. తనపై సీనియర్ జడ్జిలు లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని ఆవేదన చెందిన ఆమె కూడా న్యాయమూర్తే. లైంగిక వేధింపులు తట్టుకోలేక చివరకు గౌరవప్రదంగా చనిపోయేందుకు అనుమతి ఇవ్వాలని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ను వేడుకున్నారు. ఈ కేసులో బాధిత జడ్జి ఉత్తరప్రదేశ్లోని బాందా జిల్లాలో సివిల్ జడ్జిగా పనిచేస్తున్నారు. బాందా జిల్లా న్యాయమూర్తితో పాటు ఆయన అనుచరులు లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని సీజేఐకు ఫిర్యాదు చేశారు. తనతో పనిచేస్తున్న కొందరు సీనియర్ న్యాయమూర్తుల ప్రవర్తనతో మహిళా జడ్జి విసిగిపోయారు. కొన్ని నెలలుగా లైంగిక వేధింపులు మరింతగా ఎక్కువయ్యాయని సీజేఐకి రాసిన లేఖలో ప్రస్తావించారు. తనను పురుగు కంటే హీనంగా చూస్తున్నారని ఆ జడ్జి ఆవేదన వెళ్లగక్కారు. రాత్రిపూట జిల్లా న్యాయమూర్తిని ఒంటరిగా వెళ్లి కలవమంటున్నారని కన్నీళ్లు పెట్టుకున్నారు. పని ప్రదేశంలో తనపై జరుగుతున్న వేధింపులకు సంబంధించి ఈ ఏడాది జూలైలో అలహాబాద్ హైకోర్టు అంతర్గత ఫిర్యాదుల కమిటీ దృష్టికి తీసుకువెళ్లారు బాధితురాలు. అయినా ప్రయోజనం లేకపోయిందని సీజేఐ చంద్రచూడ్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. ఈ కేసులో సాక్షులు జిల్లా న్యాయమూర్తి కింద పనిచేసేవారేనని, అందుకే వాళ్లంతా బాస్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెబుతారని తాను భావించడం లేదన్నారు. ఏడాదిన్నరగా తాను జీవోత్సవంలా బతుకుతున్నానని, అందుకే గౌరవప్రదంగా చనిపోయేందుకు అనుమతి ఇవ్వండి అంటూ సీజేఐకి రాసిన లేఖలో విజ్ఞప్తి చేశారు. మహిళా జడ్జి రాసిన లేఖ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ లేఖ తన దృష్టికి రావడంతో సీజేఐ చంద్రచూడ్ వెంటనే స్పందించారు. తక్షణం నివేదిక ఇవ్వాలని supreme court secretary general Atul M కుర్హేకర్ను ఆదేశించారు. దీంతో అలహాబాద్ హైకోర్టు రిజిస్ట్రార్ జనరల్కు supreme court secretary general Atul Kurvekar లేఖ రాశారు. ఓ మహిళా జడ్జి సహోద్యోగులపై ఆరోపణలు చేయడం, చనిపోయేందుకు అనుమతి ఇవ్వాలంటూ లేఖ రాయడంతో న్యాయ వ్యవస్థలో ఒక్కసారిగా కలకలం రేగింది.